ప్రజా సంక్షేమం పథకాలు ప్రతి ఇంటికి చేర్చేలా అదే ప్రజా పాలన లక్ష్యమని అన్నారు ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఈ రోజు మహబూబ్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై తొమ్మిదవ వార్డులో జరిగిన ప్రజాపాలన అభయ హస్తం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు ప్రజలకు సంక్షేమ పథకాలను అందించాలనే ఉద్దేశంతో ప్రజల దగ్గరకు వచ్చి వారి వివరాలు తెలుసుకోవడం జరుగుతుందని ఆయన చెప్పారు ఈ కార్యక్రమంలో ప్రజలు వారి వివరాలు చాలా ఉత్సాహంగా అందిస్తున్నారు స్వచ్ఛందంగా వచ్చి అధికారులకు అన్ని విధాలుగా సహకరిస్తూ ఈ ప్రజాపాలనను విజయవంతం చేస్తున్నారు అని ఆయన చెప్పారు తక్కువ సమయం అధికారులకు ఉన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారని ఆయన ప్రజల తరపున ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రదీప్ కుమార్ ఆర్డీఓ శ్రీ అనిల్ కుమార్ ఇరవై తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ శ్రీ మోయిన్ అలీ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ సిరాజ్ ఖాద్రి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ లక్ష్మణ్ యాదవ్ ఐఎన్టీయూసి శ్రీరాములు శ్రీ జగదీష్ తదితరులు పాల్గొన్నారు మా ప్రభుత్వం ఏర్పడ్డ అతిపెద్ద రోజుల్లోనే ఆరు క్యారెక్టర్ అమలు చేయడానికి నేను స్వీకారం చేస్తున్నాను మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అర్హులను గుర్తించేందుకు ఈ ఆరు క్యారెక్టర్లు ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా లబ్ధిదారులకు చేరేటట్టుగా ఈ ప్రజా పాలనా కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి విశేషమైన సంక్షేమ పదాలు ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చి మా సంక్షేమ పథకాలు అందిబోతా ఉంది అని చెప్పి ఆనందంతో వచ్చి ఈరోజు అప్లికేషన్ ఫామ్ ఇప్పుడు అధికార యంత్రాంగం కూడా తక్కువ వ్యవధిలో నోటీస్ ఇచ్చినప్పటికీ వాళ్ళు వాళ్ళ కృషి వాళ్ళు చేస్తా ఉన్నారు ప్రజలకు ఎటువంటి ఈ అప్లికేషన్ ఫార్మ్ వల్ల దాకా తీసుకెళ్లి కౌంటర్స్ ఏర్పాటు చేసి అక్కడ అన్ని డిపార్ట్మెంట్ కూర్చోబెట్టి ఫార్మ్స్ ఫిల్ అప్ చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు అక్కడ అక్కడ చిన్న గ్యాప్స్ ఎక్కడైనా వస్తే వాటిని ఫుల్ఫీ చేసి పూర్తి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఆరవ తారీఖు దాకా ఈ ప్రజాపాలన నమోదు కార్యక్రమం జరుగుతుంది దాని తర్వాత కూడా మున్సిపాలిటీ ఆఫీసులో ఎవరైనా ఇంకా మిగిలిపోతే నమోదు కాకుండా ఉంటే వారి మున్సిపాలిటీ ఆఫీసు దరఖాస్తు చేసుకోవచ్చు నిరంతర ప్రక్రియ అబ్ధిదారులను గుర్తించే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అలాగే రేపు వీళ్ళను గుర్తించి ఎవరు ఏ రకంగా

కావలసిన అన్ని చేస్తున్న మున్సిపల్ యంత్రాంగానికి రెవెన్యూ యంత్రాంగానికి ప్రజల రజావాదాలు